శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మలాకి గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితోనొకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడెను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడానికి స్తోత్రము చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న ప్రియ దేవుని కుమారులను కుటుంబములను బట్టి స్తుతి మహిమ చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఉదయకాల సమయంలో దేవుని యందు భయభక్తులు కలిగి నివసించు వారికి దేవుడు ఒక గొప్ప శుభప్రదమైన అభయము నిరీక్షణ ఇస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ అభయము అనగా, వారు చేసిన ప్రార్థన వినే దేవుడై ఉన్నాడు. ఆ ప్రార్థన విని సహాయం చేసే ప్రభు అయి ఉన్నాడు. నేను నా జీవితంలో కూడా దేవుని ఆశీర్వాదం పొందుకోవాలి అని అనుకుంటే క్రీస్తుకు భయపడుతూ, అనగా దేవునికి భయపడి మన జీవితాన్ని విశ్వాసయాత్రలో కొనసాగించాలి. క్రైస్తవులుగా, దేవుని నమ్మిన వ్యక్తిగా, దేవుని నమ్మిన బిడ్డగా, కుమారునిగా, కుమార్తెగా దేవుని సన్నిధిలో నువ్వు చేసిన ప్రార్థన దేవుడు వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకొక మాట మనం చూస్తూ ఉన్నాం, యెహోవా యందు భయభక్తులు కలిగి అని. దేవుని యందు భయభక్తులు కలిగి నివసించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి నివసించేవారు దేవుని ఆశీర్వాదం పొందుకోగలరు. అనేక వాక్య భాగాలు బైబిల్లో ఉన్నవి. 128 3, 4 వచనాల్లో యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగో ఆశీర్వదించబడను అని సెలవిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, ప్రభునందు విశ్వాసం ఉంచి భయముతో భక్తితో విశ్వాస యాత్రను కొనసాగించాలి. నేను వాక్యమును ప్రబోధిస్తుంటున్నప్పుడు ఆ వాక్యము నీతో నాతో మాట్లాడుతూ ఉంది. నీవైనను సరే, నేనైనా సరే ప్రభునందు జీవిస్తూ, ఆయనకు భయపడుతూ, ఆయన్ను సేవిస్తూ, ఆయన్ను కీర్తిస్తూ దేవుని దీవెన నీవు నేను పొందుకొని, దేవుని ఆశీర్వాదములు పొందుకొని సంఘములో సమాజంలో మంచి పేరు కలిగి వర్ధిల్లే ధన్యత కృపాభాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేసి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు వందనాలు. ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి దైవ కుమారులను, కుటుంబములను, సేవకులను, విశ్వాసులందరిని బట్టి వందనాలు. సహోదరి సహోదరులను బట్టి స్తోత్రాలు. వారి జీవితంలో మీకే ప్రథమ స్థానం ఇస్తూ మీకు భయపడుతూ దేవుని భయభక్తులు కలిగి లోకంలో వర్ధిల్లే ధన్యత కృపాభాగ్యం దయచేయమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించునుగాక. ఆమేన్.